సో కమల్ గారు మీకు అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈయన మన తెలుగు యాక్టర్. ఇప్పుడు కాదు, దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేశారు. రీసెంట్గా వచ్చిన కోర్టు మూవీలో కూడా యాక్ట్ చేశారు. అండ్ ఓజీ, సరిలేరు మీకెవరు, ఇలాంటి ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేశారు. ఈ వీటన్నిటికంటే ఎక్కువ మనకు ఒక సాంగ్ అయితే బాగా గుర్తుంటుంది. అంటే నేను సాంగ్ పాడలేను, బట్ ట్రై చేస్తాను. పూసింది పూసింది పున్నాగా, పూసంతా నవ్వింది నీలాగా అనే సాంగ్ మీరు ఎవరైనా విన్నారా? ఆ సాంగ్ లో ఒకప్పటి మన మీనా గారితో యాక్ట్ చేసిన హీరో మన కమల్ గారు. ఆయన ఎప్పుడు చాలా బిజీ ఉంటారు, అసలు ఆ టైం ఎవరికి ఇవ్వరు. బట్ అలాంటిది నేను పిలిచానని చెప్పి డైరెక్ట్ షూటింగ్ నుంచి ఇక్కడికి వచ్చేసారు. So thank you so much Kamal గారు, మీ ప్రెజెన్స్ మాకు చాలా ఎనర్జీని ఇచ్చింది. Thank you so much.
Good evening one and all. Hasini నా మీద ఉన్న ప్రేమ, లవ్ అండ్ కన్సర్న్తో సగం అబద్ధాలు చెప్పిందంటే మీరు నమ్మకండి. So first of all, I saw all the jury's work. ఒక వన్ అవర్ బ్యాక్ మీరు స్టేజ్ మీదకి వచ్చి మీ యొక్క జ్యూరీ పొజిషన్లో కూర్చున్న అందరికీ congratulations. So what do I say, ఒకటే అండి, నేను ఎన్నో సినిమాల్లో చేశాను, దాదాపు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ మూవీస్లో చేశాను. ఒకప్పుడు హీరోగా స్టార్ట్ చేశాను. అప్పటికన్నా ఇప్పుడు గడిచిన ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా బిజీగా ఉన్నాను. ఈ రోజే నాగ చైతన్య గారి షూటింగ్ నుంచి వచ్చాను. ఇక్కడ ఒక సినిమా గురించి చెప్తే మాత్రమే అరుపులు వస్తాయి. ఆ సినిమా గురించి చెప్పి కొంచెం మీ చేత కేకలు పెట్టించుకోవాలని ఉంది. అది పవన్ కళ్యాణ్ గారి ఓజీ. ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారా మీరు? ఎవరన్నా చేస్తున్నారు కదా. ఓజీ అనే గొప్ప సినిమాలో నేను సినిమా అంతా ఉంటాను, మంచి క్యారెక్టర్. అట్లా నాగ చైతన్య గారితో, చిరంజీవి గారితో, మ్, నాని గారితో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి shootings. Now coming to this event, platform చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరికి ఎక్కడి నుంచో ఒక యా ప్రతి ఒక్కరికి ఎక్కడి నుంచో ఒక somewhere you have to start. Maybe కొందరికి అనిపించవచ్చు నా నా టాలెంట్కి ఇది చాలా చిన్న స్టేజ్ అని అనిపించవచ్చు. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మిస్ కానీ, మిస్సెస్కి కానీ, మిస్టర్స్ కానీ, నేను మిస్టర్స్ని చూశాను, అందమైన మిస్లని చూశాను.